అన్నా, అశోక్ అన్నా. అట్లా ఒకటి, ఇట్లా ఒకటి.
తీసుకో.
రెడీ అని రమ్మను.
రెడీ. ఏం లేదు, ఇక్కడ పెద్ద మనిషి.
రెడీ వచ్చానా?
ఘటన సార్.
తాపలేదో తాపినాకనా దాకా.
అప్పుడప్పుడు సార్, మీ చేతి నుంచి తీసుకుంటాం.
మీకు కావాలా?
అరే, మీరు ఇస్తున్నారు కాబట్టి.
సార్, ఇక్కడ బాగా.
అన్నా, అన్నా, ఇస్తాను వాళ్ళ తమ్ముడు రాము.
రాములు ఇక్కడ.
సార్, చంద్ర సార్. వనపర్తి పట్టణంలో మున్సిపల్ ఎన్నికల సందర్భంగా నాకు అత్యంత ఆప్తులైనటువంటి పెద్దలందరినీ మెట్పల్లిలో కలవడం జరిగింది. మరి ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా నన్ను అనేక ఏళ్లుగా నేను వాళ్ళతో కలిసి పనిచేసిన ఆ అనుభూతి, ఆ అనుభవాలన్నీ మళ్ళీ వాళ్ళు గుర్తు చేసుకునే సందర్భం వచ్చింది. చాలా ప్రేమ గల వ్యక్తులు ఇక్కడంతా. వీళ్ళందరి ప్రేమ అభిమానాలతోన రాజకీయాలలో మేము ఇంతకాలం ముందుకు సాగగలిగినాం. నిరంజన్ రెడ్డి గారి ఆలోచన మేరకు ఇవాళ ఇక్కడ 6వ వార్డులో వారు సూచించి ఆశీర్వదించిన అభ్యర్థి సోదరిమణి కవిత గారిని ఈ ఎన్నికల్లో బి.ఆర్.ఎస్ పక్షాన కారు గుర్తు మీద అమ్మాయి పోటీ చేస్తుంది. చదువుకున్న అమ్మాయి, మరి 10 మందికి సహాయపడే మనస్తత్వంతో అమ్మాయి పనిచేస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏకోన్ముఖులుగా అందరూ అభిమానించి పోటీకి నిలబెట్టినారు.
తప్ప గెలవడమే కాకుండా ఈ ప్రాంతంలో ఉన్న ఇబ్బందులను తొలగించడానికి సహాయపడడానికి ముందుకు వస్తుందని చెప్పి నిరంజన్ రెడ్డి గారి నాయకత్వంలో వనపర్తి మున్సిపాలిటీ గతంలో జరిగిన అభివృద్ధిని కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకొని అందరినీ కూడా అటువైపు ఆలోచన చేయమని. ఎన్నికలు వస్తుంటాయి, పోతుంటాయి, పదవులు తాత్కాలికం, పనులు ఎప్పుడు శాశ్వతం. మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని వాళ్ళు గుర్తు చేస్తుంటే ఆనందం అనిపిస్తుంది. అదే రీతిన నిరంజన్ రెడ్డి గారు గత 10 సంవత్సరాల్లో వనపర్తి పట్టణంలో కూడా పెను మార్పులు వచ్చినాయి. ఆ మార్పులన్నింటినీ కూడా ప్రజలు గమనిస్తున్నారు, గుర్తిస్తున్నారు, అభిమానిస్తారని నమ్మకాన్ని వ్యక్తం చేస్తూ తప్పనిసరిగా వనపర్తి మున్సిపాలిటీలో మరి బి.ఆర్.ఎస్ పార్టీ పక్షాన నిలబడిన అభ్యర్థులు గెలవాలని, గెలుస్తారని ఆశిస్తూ ఇక్కడ ఉన్న పెద్దలందరి ఆశీర్వచనం సోదరిమణి కవిత మీద ఉండాలని చెప్పి తప్పకుండా గెలుస్తుందని చెప్పి నేను నమ్ముతున్నాను. Thank you.